ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 31వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 31వ తేదీన గోచార ఫలితాలను కనుక చూసుకుంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున మీరు ఏ టార్గెట్స్ పెట్టుకున్నా, ఏ లక్ష్యాలు పెట్టుకున్నా, ఏ గమ్యాలను పెట్టుకున్నా వాటిని మీరు చాలా సునాయాసంగా చేరుకుంటారు. చాలా తేలికగా మీరు ఆ టార్గెట్స్ అన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి, అవన్నీ కూడా సత్ఫలితాలు రావడానికి, అవన్నీ కూడా మీకు మంచి విజయాలను అందించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువులతో, ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికమైన ఉల్లాసంతో ఈ రోజు గడుపుతారు, మానసికమైన ఆనందంతో గడుపుతారు. అలాగే ఆ మానసికమైన ఆనందంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని చాలా మీ టార్గెట్స్ అన్నీ కూడా రీచ్ అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనస్సుకి ఎప్పుడైతే ఆనందం లభించిందో ప్రశాంతత లభిస్తుంది. ఆ ప్రశాంతత లభించడం వల్ల మీరు ఈ రోజంతా కూడా మీరు ఒక రకమైన ఒక సుఖ సంతోషాలతో ఈ రోజున జీవించడానికి, గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులకి ఈ రోజున చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఈ రోజున మీకు చాలా మంచి టైం. మీరు వ్యాపారంలో మీరు అత్యధికమైన లాభాలు సంపాదించాలంటే, అత్యధికంగా మీరు లాభాలు మీరు ఆర్జించాలంటే ఖచ్చితంగా ఈ రోజున మీరు వ్యాపారంలో మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టి మంచి పెట్టుబడులు పెడితే కనుక వ్యాపారంలో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యాపారంలో మీకు తిరిగే ఉండదు. మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, అద్భుతమైన లాభాలు వస్తాయి, మీరు ఊహించని లాభాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, అంటే ప్రభుత్వ సంబంధమైన తీర్పులు కానీ, ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కానీ, ప్రభుత్వ సంబంధమైన రుణాలు కానీ, ఇలాంటి వాటి కోసం మీరు ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు శుభవార్తలు వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ అద్భుతమైన విజయాలను సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆయా రుణాలు కానీ, ఆయా అనుమతులు కానీ ఖచ్చితంగా వాళ్ళకి అనుకూలంగా మారతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు చాలా అంటే ఎక్కువగా శ్రమ మీద దృష్టి పెడతారు, అంటే కష్టం మీద దృష్టి పెడతారు, హార్డ్ వర్క్ బాగా చేస్తారు, కష్టపడి పని చేస్తారు. ఈ కష్టపడి పనిచేసి ఇతరులకి అది మోటివేషన్ ఇస్తారు, ఇతరులకి స్ఫూర్తిగా మిగులుతారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే మీరు చేస్తున్న ప్రతి పని కూడా ఇతరులకి ఆదర్శంగా నిలుస్తుంది. మీరు చేస్తున్న ప్రతి కదలిక కూడా ఇతరులకు ఆదర్శంగా నిలిచి ఖచ్చితంగా మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా మీ కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు, మీ స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు సంపూర్ణంగా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ధనధాన్య వస్త్ర లాభాలు కూడా కలుగుతాయి. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా సరే ఖచ్చితంగా ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం పెరగడం వల్ల ఏంటంటే ఆత్మానందం బాగా పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల ఏంటంటే మీలో ఒక రకమైన కొత్త ఉత్సాహం వస్తుంది, కొత్త ఆనందం వస్తుంది. దాంతో మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు ఒక సానుకూలమైన విజయాల్ని, మంచి సత్ఫలితాన్ని అందిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పరిస్థితులు కూడా దానికి అనుగుణంగా మారటం వల్ల, పరిస్థితులు కూడా మీకు సహకరించడం వల్ల, ప్రకృతి కూడా మీకు సహకరించడం వల్ల మీరు ఇంకా విజయదుందుబి మోగిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అధికారం మీ సొంతం అవుతుంది. ఉద్యోగస్తులైతే అధికారం మీ సొంతం అవుతుంది. రాజకీయ నాయకులైతే అధికారం మీ సొంతం అవుతుంది. మీరు గతంలో పోగొట్టుకున్న అధికారాన్ని మళ్ళీ మీరు చేజెక్కించుకుంటారు. గతంలో పోగొట్టుకున్న మీ యొక్క బాధ్యతలు మళ్ళీ చేజెక్కించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున మీరు ప్రతి విషయంలో కూడా ఒక మారల్ వాల్యూస్ని పాటిస్తూ, ఒక నైతిక విలువలను పాటిస్తూ ముందడుగు వేయటం వల్ల అద్భుతమైన విజయాల్ని మీరు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మీరు ధనధాన్య వస్తు లాభాలు కలుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, అలాగే ధాన్య లాభాలు కలుగుతాయి, వస్త్రలాభాలు కలుగుతాయి. అలాగే మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులను మీకు బహుమతులుగా అందించడం, అలాగే మీ లేకపోతే మీరు వాటినన్నింటినీ కూడా సేకరించుకుని ఒక రకమైన ఆనందంలో మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా మీరు గతంలో ఏమైనా అభిప్రాయ భేదాలు ఉంటే అభిప్రాయ భేదాలన్నింటినీ పక్కన పెట్టి కుటుంబ సభ్యులతో కూడా మీరు ఈ రోజున కలిసిపోయి జీవించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీకు కుటుంబం నుంచి అటు సమాజం నుంచి మీకు మంచి ఎంకరేజ్మెంట్ లభించడం వల్ల ఒక సానుకూలమైన వాతావరణం, ఒక సానుకూలమైన దృక్పథం, ఒక సానుకూలమైన ప్రోత్సాహం మీకు లభించి మీరు మరింత ఉత్తేజంగా, మరింత ఆనందంగా, మరింత ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అంటే సమాజంలో వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసి జీవితంలో ఎలా పైకి ఎదగాలి, పేరు ప్రతిష్టలు ఎలా సంపాదించాలి, డబ్బు ఎలా సంపాదించాలి, ఆదాయం ఎలాగొస్తుంది, పేరు ఎలా వస్తుంది, సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు ఎలా వస్తుందనే ఒక రకమైన ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే వెళ్ళటమే కాదు, దానికి అనుగుణమైన కృషిని కూడా మీరు ప్రారంభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ పట్టుదల, ఆ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని సొసైటీలో, సమాజంలో, సంఘంలో మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపుని తీసుకుపెడతాయి, మిమ్మల్ని ఒక ప్రత్యేకంగా సమాజంలో నిలబడతాయి, మీకు ఒక ప్రత్యేకమైన కీర్తి ప్రతిష్టలు అందించి పెడతాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. విద్యార్థులకు కూడా చాలా కూడా అనుకూలంగా ఉంటుంది. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. దాంతో వాళ్ళు విద్యలో మంచి ఆశించిన ఫలితాలను పొందుతారు. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ ఇంకో వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి వేరే ఉద్యోగాలు కూడా వస్తాయి. ఉద్యోగాల్లో ఆదాయం పెరుగుతుంది, వ్యాపారంలో ఆదాయం పెరుగుతుంది, శ్రామిక రంగాల్లో కూడా పనిచేసే వాళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనికి అందరికీ కూడా ఆరోగ్యం కూడా మీకు సహకరించడం వల్ల మీరు ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే వైష్ణవ దేవాలయాన్ని సందర్శించడం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.